Hello, this is Anu, Ayurveda and family coach. ఎక్కువగా విటమిన్ D డెఫిషియన్సీ అనేది ఎక్కువగా వింటూ ఉన్నాము మాకు వచ్చే క్లయింట్స్లో. అయితే అసలు విటమిన్ D దేనికి అవసరం మనకి, అండ్ విటమిన్ D తక్కువగా ఉంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, విటమిన్ D మన బాడీలో ఉంటే బాగా సో మనకి ఏ సమస్యలు రావు అనని కొంతమందికి చాలా డౌట్స్ అనేది ఉన్నాయి. సో కామన్లీ మనం చూసుకుంటే మన ఇండియాలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్లో విటమిన్ D deficiency అనేది మనం చూసున్నాము. అయితే ఈ విటమిన్ D డెఫిషియన్సీ అనేది మీకు ఎప్పుడైతే మీ బాడీలో తక్కువగా ఉండిందో అప్పుడు ఎక్కువగా చూసుకుంటే మీకు ఎక్కువగా కాళ్ళు నొప్పులు రావడం అండ్ అలసట్లాగా రావడం, ఎప్పుడు స్ట్రెస్ స్ట్రెస్ఫుల్గా ఉండడం, స్కిన్ ఇష్యూస్ ఎక్కువగా ఉండడం, హెయిర్ లాస్ అయిపోవడం అండ్ దానితో పాటు కొంచెం హెపటైటిస్ ఇష్యూస్ రావడం, మూడ్ స్వింగ్స్ ఉండడం అండ్ దానితో పాటు ఎప్పుడూ కూడా వెయిట్స్ క్యారీ చేయలేకపోవడం, ఎక్కడికి వెళ్ళినా కూడా డిప్రెస్డ్గా ఉండడం, ఇలాంటివని మనం చూస్తూ ఉంటాము. కొంతమంది చూస్తాము ఎంత దూరం నడుస్తూ ఉన్నా, అంటే ఎంత దూరం అని కాదు, కొంత దూరం నడు నడిచినా కూడా ఈ కాళ్ళు బాగా గుంజినట్లుగా అనిపించడం, క్రాంప్స్ లాగా రావడం, కొంతమందికి ఎప్పుడు తల తిరిగినట్లుగా అనిపించడం, న్యూరలాజికల్ ఇష్యూస్ రావడం, ఇవన్నీ ఉంటాయి. న్యూరలాజికల్ ఇష్యూస్ అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా మనకి విటమిన్ D మన శరీరంలో తక్కువగా ఉన్నప్పుడు చూస్తూ ఉంటాము. సో వాటికి విటమిన్ డికి కనెక్షన్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే, సో విటమిన్ D అనేది మనం తీసుకునే ఫుడ్ని బాడీలోంచి అంటే స్కిన్లో నుంచి లైక్ బోన్స్కి కానీ మన టోటల్ బాడీకి కానీ నర్వస్కి కానీ అన్నిటికీ కూడా కాల్షియం తయారు చేస్తుంది ఈ విటమిన్ D అనేది. సో ఎప్పుడైతే మనకి కాల్షియం బాగా అబ్జర్వ్ అయి ఉంటుందో మన బోన్స్కి కానీ మన బాడీకి కానీ మన స్కిన్కి కానీ, అప్పుడు మనకి మన స్కిన్ గ్లోగా ఉంటుంది అండ్ మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ మనకి న్యూరలాజికల్ ఇష్యూస్ కూడా ఏమీ లేకుండా స్ట్రాంగ్గా ఉంటాము. సో మన బాడీకి కాల్షియం అనేది అంత అవసరం. అయితే మనం ఎంత తిండి తిన్నా కూడా చాలా మంది అంటారు మేము కాల్షియం రిచ్ ఫుడ్ తింటున్నాము, కాల్షియం టాబ్లెట్స్ తీసుకుంటున్నాము, అయినా కూడా మాకు నొప్పులు పుడుతున్నాయి, తల తిరిగినట్లుగా ఉంటుంది అని కొంతమంది దగ్గర మనం చూస్తూ ఉంటాము. మీరు తీసుకుంటున్నారా సప్లిమెంట్స్, ఓకే, బట్ అది ఆ కాల్షియం అనేది మీ బాడీ అబ్జార్బ్ చేసుకోవాలి కదా. అబ్జార్బ్ చేసుకోవాలి అంటే అప్పుడు మీకు విటమిన్ D లోపం అనేది లేకుండా ఉండాలి. మరి ఈ విటమిన్ డికి ఏంటి మార్గం? అన్నిటికీ విటమిన్ D అంటున్నారు కదా అనుకుంటారేమో. విటమిన్ D మీ బాడీ అబ్జర్వ్ చేసుకోవాలి, మీకు కాల్షియం బాగా ఉండాలి అని అంటే ఫస్ట్ వన్ వచ్చేసి న్యాచురల్గా మీరు every early morning fifteen to thirty minutes సన్కి expose అవ్వడం అండ్ ఆ సన్ రైజెస్లో మీరు మాస్క్ పెట్టుకోవడాలు అండ్ లైక్ ఏమైనా కొంతమంది చేస్తూ ఉంటారు క్రీమ్స్ అప్లై చేసుకుంటూ ఉంటారు. సో అవన్నీ ఏం కాకుండా న్యాచురల్గా ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లో మీకు స్కిన్ డ్యామేజ్ ఏం అవ్వదు. అండ్ మీ స్కిన్లో ఉండే సెల్స్ కానీ మీ బాడీకి వచ్చే ఆ స్వెట్ కానీ అదంతా కూడా చాలా హెల్దీ ఉంటుంది మీకు. ఏమవుతుంది అంటే ఆ ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లో మనకి విటమిన్ D బాగా అబ్జార్బ్ అవుతుంది. అండ్ దానితో పాటు మన స్కిన్ పైన మనకి లైక్ సూక్ష్మ రంధ్రాలు అని ఉంటాయి, స్మాల్ హోల్స్ అని. సో వాటిలో నుంచి ఏంటి అంటే బ్యాడ్ సెల్స్, కొన్ని డెడ్ సెల్ డెడ్ సెల్స్, కొన్ని వేస్ట్ సెల్స్ అవన్నీ ఇక్కడ పూరు మనకి ఇక్కడ కూరుకుపోయినట్లుగా ఉంటాయి. సో అవన్నీ ఇలాగా మీరు సన్లో ఉండడం వల్ల మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటాయి చెమట రూపంలో. అప్పుడు మీ స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది. అండ్ మీ స్కిన్ ఏంటంటే కొంత కొల్లాజెన్ని కూడా లోపల అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది మీరు తీసుకునే ఫుడ్లో. సో ఇలాగ చేస్తూ ఉండాలి. అండ్ దాంతో పాటు చెడు కొవ్వు అంతా కూడా కరిగిపోతూ ఉంటుంది, బాడీలో మెటబాలిజం పెరుగుతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల సో మీకు ఈ బెనిఫిట్స్ ఉంటాయి, విటమిన్ D అనేది మీకు అబ్జర్వ్ అవుతుంది. ఇది న్యాచురల్గా. అండ్ న్యాచురల్ ఫుడ్ సోర్సెస్ వచ్చేసి దీనికి మనకి ఎక్కువగా మనము మిల్క్ మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకోవడము, చద్దన్నంలో చక్కగా పెరుగు వేసేసుకొని నైట్ కలిపి పెట్టేసుకొని ఉదయాన్నే దాన్ని కన్జ్యూమ్ చేయడము, అండ్ దానితో పాటు పన్నీరు, చీజు ఇవి తీసుకోవడము, పాలకూర, మెంతికూర, సో ఆకుకూరల్లో కూడా మనకి మంచి విటమిన్ D అనేది దొరుకుతుంది. సో ఇవి తీసుకోవడము. అండ్ దానితో పాటు ఒమేగా త్రీ ఉండేవి తీసుకోవడం. ఒమేగా త్రీ అంటే మనకి ఎక్కువగా సీ ఫుడ్స్లో దొరుకుతుంది, ఫిషెస్లో, సాల్మన్, లైక్ ఫ్యాటీ ఫిషెస్ చాలా ఉన్నాయి రకాలు. సో వాటిలో మీకు నచ్చింది కొంచెం రెగ్యులర్గా ఒక మినిమం ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయినా కూడా తీసుకోవడం వల్ల విటమిన్ D అనేది మీకు దొరుకుతుంది. ఇదండి విటమిన్ D గురించి. అయితే ఈ విటమిన్ డిని మీరు ఇలా ఫుడ్ త్రూ తీసుకోండి. అండ్ నేను చెప్పినట్టు సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా మీకు కొంత అనేది దొరుకుతుంది. దీనికి మరి మా ఇవన్నీ చేస్తున్నా మాకు అబ్జర్వ్ అవ్వట్లేదు అని అంటే మీరు మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి సో డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన విటమిన్ D టాబ్లెట్ని మీరు తీసుకోవచ్చు. బట్ ఏదైనా కూడా న్యాచురల్గా మనం తెచ్చుకోవడం మంచిదని నా అడ్వైజ్. అండ్ దీని గురించి ఎవరికైనా డైట్ కావాలి అన్నా అండ్ ఆయుర్వేదిక్ హెర్బల్స్ కావాలి అన్నా విటమిన్ డికి ప్రొవైడ్ చేస్తాము. కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you.